ఆంజనేయాయ నమః.
సహస్రమన్యో అభివాదిమస్మై ధృతిం గృణన్ ప్రవృణన్ ఉగ్రంతే పాజో నన్వారుద్ధే వశీవసన్నయసయేన జన్మం స్వాహా. ఆంజనేయాయ నమః.
ఆంజనేయాయ నమః.
దేశకృదింద్రైవానమప్రభోऽస్మాకం మన్యో అధిపాభవేహ ప్రియంతే నామ సహురే గృణీమసి విద్మాతముత్సం యత ఆబభూత్థ స్వాహా. ఆంజనేయాయ
ఆంజనేయాయ నమః.
సంతృష్టం ధనముభయో సమాకృతమస్మభ్యం దత్తాం వరుణస్య స్వాహా. ఆంజనేయాయ నమః.
ఆంజనేయాయ నమః.
ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి.
తన్నో హనుమాన్ ప్రచోదయాత్. స్వాహా.
ఆం హ్రీం క్రోం
ఓం ఓం యం యం రం రం ఖేం ఖేం
ఆం హరిమర్కణ హ్రీం మర్కణాయ స్వాహ.
ఓం సర్వత్ర విజయం మే గురు గురు స్వాహ.
సంతృష్టం ధనముభయో సమాకృతమస్మభ్యో దత్త
ఖేం ఖేం రం రం యం యం ఓం ఓం ఆం హ్రీం మర్కటాయ స్వాహ.
హరిమర్కణ. ఓం సర్వత్ర విజయం మే కురు కురు స్వాహ.
విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో హనుమాన్ ప్రచోదయాత్ స్వాహా.
నో హనుమాన్ ప్రచోదయాత్ స్వాహా.
పవనసుత హనుమానికి
పవనసుత హనుమానికి, రామభక్త హనుమానికి.
జై జై. ఆ రకంగా సూర్యనారాయణుడు అలాగే ఆత్మ చాలా దృఢంగా ఉంటుంది ఆయన అనుగ్రహం ఉంటే. ఏదైనా ఒక మాట ఎదుటి వారికి ఇచ్చాము అంటే ఆ మాట మీద నిలబడడం, మనం అనుకునేటువంటి మాట మీద మనం నిలబడడం అనేటువంటిది సంపూర్ణ ఆరోగ్యాన్ని ఇచ్చేటువంటి వాడు సూర్యనారాయణమూర్తి. అటువంటి సూర్యనారాయణమూర్తికి నమస్కారం చేస్తూ
ఓం సూర్యగ్రహాయ స్వాహ.
అందులో వేయండి. సూర్యగ్రహాయ నమః.
అగ్నయే స్వాహ.
అగ్నదైతం
రుద్రాయ స్వాహ.
రుద్రాయ
రుద్రాయ నమః.
నమస్కారం.
జై. ఈసారి చంద్రుడికి జరుగుతోంది. మరలా సమిధలు తీసుకుని చేత్తో పట్టుకోండి.
చంద్ర అరిష్టేతు సంప్రాప్తే చంద్రహోమం చ సమయ చంద్రహోమం ప్రదక్ష్యామి గ్రహపీడ ఉపశాంతయే.
అరిష్టేతు సంప్రాప్తే చంద్రహోమంచ కారయేత్ చంద్రహోమం ప్రవక్ష్యామి గ్రహపీడ ఉపశాంతయే. ఆ స్వాహ అందులో వేయండి.
చంద్రగ్రహాయ స్వాహ. అభ్య స్వాహ.
గౌర్యాయ స్వాహ. ఈసారి ఈ చంద్రుడు మాతృకారకుడు, మనఃకారకుడు. మనం ఒక పర పార్వతీ పరమేశ్వరుడు, శివ విష్ణువులు వీరందరూ కలిసి వీరందరినీ నియమించారు. ఒక గవర్నమెంట్ ఆఫీస్ ఉంది, లేకపోతే ఏదో బ్యాంక్ ఉంది, అందులో మేనేజర్ ఉంటాడు.
జై.
అంగారకుడు కుజగ్రహానికి
కుజారిష్ట సంతే కుజహోమం చ కార్యేత్ కుజహోమం ప్రవక్ష్యామి గ్రహపీడోపశాంతయే.
చెప్పండి.
కుజ అరిష్టేతు సంప్రాప్తే కుజహోమంచ కారయేత్ కుజహోమం ప్రవక్ష్యామి రోగ రుణపీడ గ్రహ శాంతయే.
కుజ అరిష్టేతు సంప్రాప్తే కుజహోమం చ కారయేత్ కుజహోమం పంచయామి రోగ రుణపీడ గ్రహ శాంతయే.
అందులో వేయండి.
స్వాహ.
అంటే ఓం పృథివ్యై స్వాహ.
కుజగ్రహాయ స్వాహ. క్షేత్రభాగాయ స్వాహ.
ఈ కుజుడు అనుగ్రహం ఉండడం వల్ల ఈయన భూకారకుడు, వాహనకారకుడు, రుణకారకుడు, రోగకారకుడు. కుజుడు ప్రభావం చాలా ఎక్కువగా ఉన్న వారికి తత్సంబంధమైనటువంటి ప్రభావాలు ఉంటాయి. అదే కొంతమంది జాతకులకు కుజుడు చాలా యోగిస్తాడు. ఆ యోగించిన వారికి చక్కడైనటువంటి భూలాభం కలుగుతుంది. అప్పులు ఏమీ లేకుండా వాడి జీవితం కొనసాగిస్తాడు. రుణాలు పెరగాలన్నా రుణాలు తగ్గాలన్నా కుజుడు అనుగ్రహం ఉండాలి. మనం ఇంటి దగ్గర నుంచి బండి మీద బ్రేక్ వెళ్ళి ఇంటి దగ్గరికి బండి ఆపేదాకా మనం ఎటువంటి ఇబ్బంది లేకుండా ఇంటికి వచ్చాము అంటే కుజుడు అనుగ్రహం ఉండాలి. ఆయన యొక్క స్తంభంలోనూ ఆయన యొక్క మంచి చెడ్డ నారాయణాయ స్వాహ. ఈ బుధుడు అనేటువంటి వాడు వ్యాపారకారకుడు, అలాగే బుద్ధికారకుడు. ఏ సమయంలో ఎలా మాట్లాడాలి ఇందాక మనం చెప్పుకున్నాం. ఎటువంటి జాతకంలో బాగుంటే ఫలితాలు, వ్యతిరేక ఫలితాలు బాగోలేకపోతేనే జరుగుతుంది. అటువంటి బుధుడి వల్ల మీ వ్యాపార వ్యవసాయాల అభివృద్ధిలో ఉండాలి. చక్కడైనటువంటి బుద్ధి స్థితి ఏర్పాటు చేయాలని ఆ బుధుడికి నమస్కారం చేయండి. బుధ భగవానికి అందరూ కూడా తీసుకోండి.
జై.
మళ్ళీ ఇది కూడా అన్ని మూడేడు సార్లు హోమం చేయమన్నప్పుడు వరుసగా మూడు సార్లు చేయండి. చెప్పండి. గురువా కారయేత్ గురుహోమం ప్రవక్ష్యామి గ్రహపీడ ఉపశాంతయే.
మంచ కారయే గురుహోమ ప్రదక్ష్యామి గ్రహపీఠ ఉపశాంతయే.
బృహస్పతి గ్రహాయ స్వాహ, బ్రహ్మణే స్వాహ, ఇంద్రమరుత్వందాయ స్వాహ.
స్వాహ స్వాహ స్వాహ.
ఈ గురుడు అనేటువంటి వాడు జ్ఞానకారకుడు. ఈ యొక్క గురుడు అనుగ్రహం ఉంటే కుటుంబ సౌఖ్యం ఉంటుంది. ఉమ్మడి కుటుంబాలైనా కావచ్చు, దంపతుల మధ్యన సఖ్యత అయినా కావచ్చు, కుటుంబాల్లో ఎటువంటి కలహాలు లేకుండా ఉంటారు, ధన సమృద్ధి కలిగి ఉంటారు, ఇంట్లో సంతానానికి వంశవృద్ధికి లోటు లేకుండా ఉంటుంది. మంచి జ్ఞానాన్ని మంచి విద్యని ప్రసాదిస్తాడు. సన్మార్గంలో ఉండేటువంటి పెంపకం అయి ఉంటుంది. మనకు పుట్టేటువంటి పిల్లలు సన్మార్గంలో ఉంటారు. మనకి వాళ్ళకి ఒక కోటి రూపాయలు ఇవ్వచ్చు, అది నిలుపుకుంటారో లేదో మనకు తెలియదు. సంస్కారం ఇచ్చామంటే సంస్కారవంతమైనటువంటి పుత్రుడు కలిగితే మనం ఏం ఇవ్వకపోయినా వాళ్ళు చాలా సుఖంగా ఉంటారు. అటువంటి చక్కడైనటువంటి వంశవృద్ధిని కలగజేస్తాడు, కుటుంబ సౌఖ్యాన్ని ధనాన్ని ఇస్తాడు.
జై.
మరలా తీసుకుని మూడు సార్లు హోమం చేయండి. చెప్పండి, శుక్ర అరిష్టేతు సంప్రాప్తే శుక్రహోమంచ కారయేత్.
శుక్ర అరిష్టేతు సంప్రాప్తే శుక్రహోమంచ కలయే శుక్రహోమం ప్రదక్ష్యామి కలహపీడ ఉపశాంతి శుక్రాయ స్వాహ.
శుక్రహోమం ప్రవక్ష్యామి గ్రహపీడ ఉపశాంతయే. శుక్రాజ స్వాహ, ఇంద్రాణ్యే స్వాహ, ఇంద్రాజ స్వాహ. ఈ శుక్రుడు శుక్రో వివాహో భాగ్యంచ అంటారు. శుక్రుడు వివాహకారకుడు, భోగ భాగ్యానికి సంబంధించిన వాడు. భాగ్యవంతుడురా, చాలా భోగవంతుడురా, ఎప్పుడూ సుఖాన్ని అనుభవిస్తూ ఉంటాడు. అది ఏ రకంగానైనా కావచ్చు, చెడ్డగానైనా మంచిగానైనా, చెడ్డ అలవాట్లై ఉండొచ్చు, మంచి స్థితిలోనైనా కావచ్చు. శుక్రుడు అనుగ్రహం ఉంటే భోగాన్ని అనుభవిస్తాడు. అది వారు ఉండేటువంటి జాతకంలో ఉండేటువంటి మంచి చెడ్డలను బట్టి, మంచిదైనటువంటి భోగాన్ని మంచిగాను, చెడ్డదైనటువంటి భోగాన్ని వాడి జాతకాన్ని బట్టి చెడ్డగాను అనుభవిస్తాడు. దంపతుల మీద రా బాబు ఎప్పుడైతే అలా అంటామో మన జీవితంలో ఆయుర్దాయం తగ్గుతుంది. ఆయన దగ్గరికి వచ్చేటప్పటికీ ఏమిటో పాపం అలా ఏకవచనంలో సంబోధన చే ఆయన అందరికీ చెడ్డ చేస్తారు అనేటువంటి అపోహ ఉంది ఆయనకి. కానీ గ్రహాల్లో ఆయన చేసేటి మంచి ఎవరూ చేయరు. ఏ జాతకానికి ఏ గ్రహం అయినా కావచ్చు, శని ఒకటే కాదు, సూర్యుడి దగ్గర నుంచి కేతువు దాకా ఏ గ్రహానికి రోజుకి ఇరవై నాలుగు గంటలు. అందరూ అనుకుంటారు నాది వృషభ రాశి అండి అని. అక్కడికి వచ్చిన తర్వాత ఆయన చెప్తారు, అశ్విని భరణి కృత్తిక పాదం మేషం, తొమ్మిది పాదాలు ఒక రాశిలో ఉంటాయి. అలాగా తొమ్మిది పాదాలు ఇంటూ పన్నెండు రాశులు నూట ఎనిమిది. కానీ ఈ పన్నెండు రాశులు అవ్వాలంటే ఒక నెల వాళ్ళు పడుతుంది. అందరూ సమానమైన ఫలితాలను ఇస్తారు. పాపం శనీశ్వరుడి దగ్గరికి వచ్చేటప్పుడు మాత్రం ఆయన ఏదో చాలా ద్రోహం చేసేసినట్టుగా ఫీల్ అవుతారు. కానీ రావణాసురుడు తొమ్మిది గ్రహాలని ఇంద్రజిత్తు పుట్టేటువంటి సమయంలో అందుగురించి ప్రతి సంకల్పంలోనూ ప్రతి ముహూర్తానికి చెబుతారు శుభ ఏకాదశ స్థాన ఫలవాప్తిరస్తు అని. అన్ని గ్రహాలు ఏకాదశంలో ఉంటే చాలా మంచిది, ఏ గ్రహమైనా ఆ ఫలితాన్ని మనకు కలగజేయాలని సంకల్పాల్లో చెబుతారు. అదే సంకల్ప రూపంగా కాకుండా రావణాసురుడు తన తొమ్మిది గ్రహాలని తన కాళ్ళ కింద మెట్ల కింద వేసుకున్నాడు. అటువంటి రామచంద్రమూర్తి ఇంద్రజిత్తు పుట్టేటువంటి సమయంలో పదకొండో స్థానంలో నించోబెట్టారు. అప్పుడు అనుకున్నట్టు వీడు ఏమిటి ఖర్చు. పన్నెండో స్థానాన్ని వ్యయస్థానము అంటారు. పదకొండులోని పన్నెండులో కాలు కష్టాన్ని ఇచ్చేటువంటి వాడు శని భగవానుడు. అటువంటి శనీశ్వరుడు మీకు సకల శ్రేయోభివృద్ధి కలుగజేయాలని నమస్కారం చేయండి. శని భగవానికి చెప్పండి మరలా. రాహువ అరిష్టేతు సంప్రాప్తే రాహుహోమంచ కారయేత్ రాహుహోమం ప్రవక్ష్యామి గ్రహపీడ ఉపశాంతయే. రాహువ రాహుగ్రహాయ స్వాహ. ఓం గోభ్యై స్వాహ మృత్యవే స్వాహ. ఈ యొక్క రాహు అనుగ్రహం తటాకారామ విశ్రాంత అంటారు. ఈనాడు చెరువుల వ్యాపారాలు బాగా పెరిగాయి. తటాకములు, తటాకములు అంటే చెరువులు, నది, ఆరామములు అంటే విశ్రాంతి భవనాలు. కేతుగణాయ స్వాహ, బ్రహ్మణే స్వాహ, చిత్రగుప్తాయ స్వాహ. ఈ యొక్క కేతు అనుగ్రహం ఉంటే రాహు కేతువులు ఇద్దరూ కూడా ఒకరికి మెడదాకా సర్పాకారం, ఒకరికి కాళ్ళ దాకా శరీరం ఉంటుంది. అగ్నిహోత్రుడు ఇంతవరకు మనం ఇచ్చినటువంటి హవిర్భాగాన్ని ఎవరెవరికి అనుకున్నామో వారందరికీ చేసామనేటువంటి అగ్నిహోత్రుడికి పరిపూర్ణత్వం కలగజేయమని పూర్ణాహుతి అనేటువంటి కార్యక్రమం ఈ యొక్క రాముల వారి యొక్క సప్త సప్తాహ వార్షికోత్సవం మహా చాలా అద్భుతంగా జరిగి ఈ యొక్క ఫలితాన్ని మనకే కాకుండా ఈ యొక్క గ్రామానికి మన దేశానికి సుభిక్షాన్ని కలగజేయాలని మహాపూర్ణాహుతి అనేటువంటి కార్యక్రమాన్ని చేస్తున్నారు. ఆ పళ్ళెం చేతితో పట్టుకోండి, చెప్పండి.
ఆ పళ్ళు పూర్ణాహుతి పళ్ళు ఉంది కదా, అది పట్టుకోండి అలా చేత. ప్యాకెట్ పూర్ణాహుతి ప్యాకెట్.
ఆ పళ్ళెంలో ఆ పూర్ణాహుతి వేసుకుని అందరూ కూడా లేచి నిల్చోండి.
ఇగో మీకు పంచలోహాలు అవి ఇస్తున్నారు ప్యాకెట్లు, అవి కూడా అందులో వేసుకోండి. అలా పంచలోహాలు నెయ్య అది దాని మీద పోసేసుకోండి పూర్ణాహుతి మీద. అలా కాదు, మొత్తం మూకుడితో తీసుకుని అవి కూడా వేసేద్దరు.
సామాన్ల మీద వేసుకోకుండా అక్కడ పూజ సామాన్ల మీద
హలో చెప్పినప్పుడు
కూడా లేచి నిలబడి
పూర్ణాహుతి అనేటువంటి కార్యక్రమం జరుగుతుంది. అందరూ పైకి లేచి నిల్చోవాలి. ఓం సప్తతే అగ్నే సదన సప్తజిహ్వా సప్తర్షయ సప్తధామ ప్రియాణి సప్తహోత్ర సప్తధాత్వాయన్నే రామ్ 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 రామ్.
ఒక పైన తోటికోడలు అలా సాయి గారు మీరు ఎత్తుకోండి, మీరు ఎత్తుకుని ఒకసారి అలా ఒకసారి చూపించండి.
బాబు అక్కడి నుంచే దండం పెట్టుకో, అలా పైకి ఎత్తి అక్కడి నుంచి దండం పెట్టుకుంటారు, అలా సరిపోతుంది.
సాయి గారు ఒకసారి మీరు అలా రౌండ్ తిరగండి ఒకసారి. సాయి గారు, హలో సాయి గారు, మీరు ఒకసారి హోమం చుట్టూ తిరిగి ఆ తర్వాత ఈ కూర్చున్న దంపతులు కూడా ఒకసారి హోమం చుట్టూ తిరిగి.
ఏమండి ఆగండి, తిరగడం ఏంటి అప్పుడే ఇంకా పట్టుకోండి, సామాన్లు పట్టుకోండి.
ఒకసారి ఆగండి, ఒకసారి ఆగండి. ఒకసారి ఎవరు తిరగాలి?
అది కదా.
తిరిగేమందామా? తిరిగేసి బయటకు వచ్చేమందామా? తిరిగేసి
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
సాయి గారు వేసిన తర్వాత మిగిలిన దంపతులు ఒకరి తర్వాత ఒకరుగా ఆ హోమగుండంలో వేయాలి. అందరూ ఒకేసారి అన్ని మూల నుంచి వేసేస్తే అక్కడ అక్కడ అగ్నిహోత్రం ఆగదు. కాబట్టి ప్రదక్షిణ క్రమంగా ఒకరు వీళ్ళు వేసి వాళ్ళు వేసి వాళ్ళు అలా వరుసగా వేయండి. అలా జంటలు జంటలుగా వేయండి. చూసుకోండి అక్కడ. ఓం సప్తమే
సప్తమే అగ్నే సదన సప్తజిహ్వా సప్తర్షయ సప్తధామ ప్రియాణి.
బాబు
అది చక్కగా అలా వెయ్యాలి.
పూర్ణాహుతి ముహూర్త ముహూర్తో అస్తు. అమ్మ అయిందా?
స్వస్తి.
అందరూ కూడా దోశలు.
చాలు చాలు.
ఆధ్యై కర్మణి ఆచరిత దేవత హవనేన భగవా.
ఆజ్యే కర్మిణి ఆచరిత దేవత హవనేన.